ఈరోజు కొండపల్లిలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో పేరెంట్ టీచర్ మీటు నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున పేరెంట్స్ తరలి రావడం జరిగింది. ఈ స్కూలు, గర్ల్స్ స్కూలు ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే అత్యధిక బాలికలు చదువుకుంటున్న స్కూలుగా ఉంది. దీనికి కొన్ని మౌలిక వసతులు సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా త్వరలో పూర్తి స్థాయిలో పూర్తి చేసే దానికోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసాం. వాటికి నిధులు ఇబ్బంది ఏం లేకుండా నేనే దగ్గరుండి అన్ని ఫాలో చేసి సమకూరుస్తాను. ఖచ్చితంగా 2 నుంచి 3 మాసాల లోపల ఇక్కడ ఈ స్కూల్కి కావాల్సిన అన్ని అభివృద్ధి పనులు, ఎందుకంటే గర్ల్స్కి కావాల్సిన టాయిలెట్స్ కొన్ని లేకపోవటం, గతంలో నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి చేసి పనులు పూర్తి చేయకుండా మధ్యలో అర్ధాంతరంగా ఉన్న పనులు పూర్తి చేపిస్తాం. ఇట్లాంటి మౌలిక వసతుల సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కూడా పూర్తి చేపిస్తాను. గతంలో గ్రౌండ్ కొంత డెవలప్ చేయించాం, ఇంకా కూడా చేయవలసింది ఉంది. తప్పకుండా ఈ వచ్చే మార్చి లోపల, ఈ విద్యా సంవత్సరం పూర్తయ్యే లోపల మౌలిక వసతులు అన్ని రకాలుగా పూర్తి చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తూ ఉంది. పేదల బిడ్డలందరూ బాగా చదువుకోవాలని చెప్పి స్కూల్లో మౌలిక వసతులు కావచ్చు, అట్లాగే వాళ్ళకి డ్రెస్ కావచ్చు, భోజనాలు కావచ్చు, అన్ని యూనిఫామ్స్, బుక్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంది. ఈ స్కూలు ప్రత్యేకత ఏంటంటే దాదాపు 40 మంది పై చిలుకు టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ పిల్లల్ని వాళ్ళ సొంత బిడ్డల్లాగా చూసుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ స్కూల్ నుంచి మంచి ప్రతిభావంతులైన బిడ్డలు బయటికి రావటం తథ్యం. దానికి తగ్గ అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక శాసనసభ్యుడిగా నేను, ప్రజాప్రతినిధులందరం కలిపి సహకరించి ముందుకు తీసుకెళ్తాం. Thank you.